Tirumala laddu మహాప్రసాదంలో గత వైసీపీ ప్రభుత్వంలో జంతు అవశేషాలు కలపడంతో జనసేన పార్టీ అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిరసనగా 11 రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష చేపడుతున్న సందర్భంగా ఆ దీక్షకు మద్దతుగా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి chilakam madhusudan reddy dharmavaram కొత్తపేటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి దీక్ష చేపట్టారు. మీడియా మిత్రులతో మాట్లాడుతూ తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి కలిపి భక్తుల మనోభావాలు దెబ్బతీశారని, ఇటువంటి వారిని ఎవ్వరూ క్షమించకూడదని, తిరుమల పవిత్రతను అపవిత్రం చేసిన జగన్ రెడ్డి, సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి వీరి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని కోరారు.
తిరుమల లడ్డు అంటే మనకి ఎంత పవిత్రమైందో, శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎంత పవిత్రంగా ఎంత భక్తి శ్రద్ధలతో మనం పూజిస్తామో అదే రీతిలో తిరుమల లడ్డు అంటే మనకు అంత ప్రీతి, అంత భక్తి శ్రద్ధలతో. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా తిరుమలకి వెళ్తే ప్రతి ఒక్కరు తిరుపతి లడ్డు తెచ్చారా, లడ్డు తీసుకొని రండి అని చెప్తూ ఉంటారు. ఎక్కడైనా అంటే దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా తిరుమల లడ్డు అంటే అంత ప్రీతిపాత్రంగా భగవంతుడితో సమానంగా స్వీకరిస్తారు. కాబట్టి భగవంతుని ఎంత భక్తితో పూజిస్తామో అంతే భక్తితో ఆ యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తాం మనము. అటువంటి ప్రసాదంలోకి వీళ్ళు దుర్మార్గులు అయినటువంటి వీళ్ళు గత ప్రభుత్వ అధికారులు అయితేనేమి, చైర్మన్లు అయితేనేమి, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు ఈ విధమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంటే అక్కడ వీళ్ళంతా కూడా కమిషన్ల కోసం కకృతిపడి వేలాది వందలాది కోట్లు దాంట్లో దోపిడీ చేసి, అంటే భగవంతుని లాస్ట్కు ప్రజలనే కాదు భగవంతుని కూడా వదలలే ఈ గత వైసీపీ ప్రభుత్వం, జగన్ రెడ్డి ప్రభుత్వం. భగవంతునితో అంటే శ్రీ వెంకటేశ్వర స్వామితో ఆటలాడుకున్న ఎవరు కూడా గతంలో ఒడిగట్టి లేరు. ఏమైపోయినా అందరూ తెలుసు, వాళ్ళు బాగుపడేది లేదు, అధోగతి పాలైపోతారు. వెంకటేశ్వర స్వామితో ఆటలాడుకున్న ప్రతి ఒక్కరు కూడా అధోగతి పాలైపోయారు. గత ఈ యొక్క దుర్మార్గులు కూడా ఒకటి చెప్తున్నారు, వెంకటేశ్వర స్వామి వీరిని వదిలిపెట్టరు, ఖచ్చితంగా వీరిని శిక్షిస్తారు. ఇప్పటికే శిక్షించారు. ఎందుకంటే ప్రజలు చూసాం 11 సీట్లు ఇచ్చారు, ఇంకా సిగ్గులేదు వాళ్ళకి, అయినా ఇంకా ప్రతివిమర్శలు చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన ప్రతివిమర్శలు చేస్తూ ఉన్నారు. చేసింది సిగ్గుమాలిన పని, అంతా కూడా సభ్య సమాజం తలదించుకునే పని. భగవంతునికే ఈ విధంగా భగవంతుని దగ్గర అన్యాయం జరిగితే ఇంకా ప్రజల్ని ఎన్ని కోట్లు ఎలా దోచుకున్నారో ఒకసారి అందరం కూడా ఆలోచన చేయాలి. ఇటువంటి వారిని రోడ్డుని కీడ్చాలి, వీటివన్నీ సంఘ బహిష్కరణ చేయాలి, ఇటువంటి వాళ్ళందరినీ కూడా, ఈ వైసీపీ దుర్మార్గులందరినీ కూడా అని చెప్పేసి వీరందరినీ కూడా సంఘ బహిష్కరణ చేసేసి ఖచ్చితంగా శిక్షించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని, మన ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి వారికి నేను వేడుకుంటూ, ప్రజలంతా కూడా ఈ యొక్క వ్యక్తులను, జగన్ రెడ్డి యొక్క వ్యక్తులను, జగన్ రెడ్డి ముఠానంతా కూడా సంఘ బహిష్కరణ చేయాలని చెప్పేసి నేను ప్రజలకు పిలిపిస్తా ఉన్నా. అదేవిధంగా 11 రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నటువంటి శ్రీ పవన్ కళ్యాణ్కి మేమంతా సంఘీభావం తెలుస్తూ ఆయనతో పాటు మేము కూడా దీక్షను కొనసాగిస్తామని చెప్పేసి, విడతల వారికి కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తాం.